ఇక చూడు, పోలీసుల ఆరోగ్యంపై సర్కార్ చిన్న చూపు. ఏమైందట? అత్యంత దుర్మార్గంగా ప్రభుత్వ వైఖరి, ప్రైవేట్ దవాఖాన్ల బిల్లుల పెండింగ్, ఆరోగ్య ఆరోగ్య భద్రతా కార్డు నిమ్స్కే పరిమితం, నిమామ్స్కే సారీ, కార్పొరేట్ ఆసుపత్రులలో కరువైన వైద్యం, సకాలంలో చికిత్స అందక ప్రాణాలు కోల్పోతున్నారు. తక్షణమే పెండింగ్ బకాయిలు చెల్లించాలి, అన్ని ఆసుపత్రులలో సేవలు పునరుద్ధరించాలి, మాజీ మంత్రి హరీష్ రావు డిమాండ్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనుక ఇదైతే నిజమైన ముచ్చట. మీరు ఏమన్నా అనుకోరు కానీ తెలంగాణలో దవాఖాన్లలో పరిస్థితి మరీ చేదాటిపోయింది. అత్యంత దారుణంగా, అత్యంత దుర్మార్గంగా, అత్యంత ఘోరంగా తయారైపోయింది. వాళ్ళు ఆపరేషన్లు చేస్తారు, వాళ్ళ ఖర్చు అవుతుంది కదా, ఆ పైసలు ప్రభుత్వం చెల్లిస్తారు. మీరు ఆ కార్డు పెట్టుకోరు, ఈ కార్డు పెట్టుకోరు, ప్రభుత్వం ఏమున్నది, ప్రభుత్వం మీ రక్షణ, మీ ఆరోగ్యానికి భద్రత, మీకు హెల్త్ కార్డులు, ఆ కార్డులు ఈ కార్డు అని మైకుల ముందు ఉదరగొట్టే ఉసం ఉపన్యాసాలు బంధు పెట్టి జర ప్రాక్టికల్గా జరిగే విషయాలను చూడుర్రి. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి చెప్తున్నా ఏంది అంటే, ఆరోగ్యానికి సంబంధించి నిజంగా పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేసే వాళ్ళకు హోంగార్డుల నుండి మొదలు పెడితే చాలా ఇబ్బందులు ఆరోగ్య కార్డు విషయంలో, లేదా ప్రభుత్వ ఆఫీసులలో పనిచేసే వాళ్ళకు చాలా రకాలుగా చాలామందికి పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించి ఇబ్బంది అయిపోతున్నది. ఆ విషయాన్ని ఎంతవరకు చేస్తారో ఏం కథో కానీ ఇప్పటి వరకు కూడా లేని పరిస్థితి కనబడుతుంది. ఇంక ఇంతకు మించి మనం ఏం చేస్తాం చెప్పు? తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా దయచేసి ఆలోచించాల్సిన విషయం. ఈ రోజు కాకపోతే ఇంకెప్పుడు? ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా ఏంది అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ పంచాయతీకి సంబంధించి ఇప్పటికైనా చెప్పాలి కదా, చెప్పకపోతే ఎట్లా? ఒకసారి ఆలోచించాలి. ఇక దాంతోపాటుగా మరొక అంశం ఏది, పేద పెద్ద తేడాలు వద్దు, పేదల ఇండ్లను కూడా పెద్దల ఇండ్లను కూడా కూల్చేయండి. పెరికి చెరువు అరవై రెండు నుంచి పదహారు ఎకరాలకు కుదింపు, కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే అండదండలతోనే కబ్జా, హైడ్రా కమిషనర్కు కవిత సూటి ప్రశ్న, ఈశ్వర ఈశ్వరాచారి కుటుంబానికి సానుభూతి అంటూ కూడా ఇక్కడ ఎమ్మెల్సీ కవితకు సంబంధించి స్టేట్మెంట్. mlc kavitha జనం బాటకు సంబంధించి చాలా స్పష్టంగా కూడా ప్రజల్లోకి వెళ్ళే ప్రయత్నం చేస్తుంది, ప్రజల పక్షాన నిల్చోవడానికి. నిజంగా కూడా ఒక రకంగా చెప్పాలంటే తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటి అంటే, ఎమ్మెల్సీ కవితకు సంబంధించి మీరు ఈరోజు కాదు చాలా రోజులుగా తాను ఒక ప్రయత్నం అయితే గట్టిగానే చేస్తుంది. ఎట్లా చేస్తున్నది అంటే మామూలుగా చేస్తలేదు. ఎందుకంటే ప్రజలకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా చాలా చోట్లకు వెళ్ళడం కానీ, లేదా అక్కడి సమస్యలను వెలికి తీసే ప్రయత్నం చేయడం కానీ, లేదా అక్కడ ప్రాంత ప్రజలతో మాట్లాడడం కానీ, మమేకం అవడం కానీ, దాంతోపాటు అక్కడ ఏం జరుగుతుంది ఏంటి పరిస్థితి అనేది కూడా చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. జాగృతి జనం జా ఏది జాగృతి జనం బాట కార్యక్రమంలో భాగంగా పూర్తి స్థాయిలో కూడా కొన్ని జిల్లాలకు సంబంధించి ఆదిలాబాద్ కావచ్చు, నిజామాబాద్ కావచ్చు, కరీంనగర్ కావచ్చు, లేకపోతే నల్గొండ కావచ్చు, లేకపోతే మల్కాజ్గిరి మేడ్చల్ కావచ్చు, లేకపోతే పటాన్ చెరువు కావచ్చు, ఏదైనా ఒక ప్రాంతంలోకి వెళ్ళి అక్కడ ప్రజా సమస్యల మీద ఫోకస్ పెట్టి పది సంవత్సరంలో.